ఈ రోజు ఆదిలాబాద్ పట్టణ పరిధిలోని చందావాగు వద్ద ప్రపంచ నదుల దినోత్సవం పురస్కరించుకొని స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా కమిషనర్ గారి ఆదేశానుసారం చందావాగు ఘాట్ శుభ్రపరచడం జరిగింది. కార్యక్రమంలో sanitary inspector Bhairashankar, environment engineer Avikiran, MEPMA TMC Bhagyalakshmi, MEPMA సిబ్బంది, హెల్త్ అసిస్టెంట్ పోషెట్టి, శానిటరీ జవాన్లు, కార్మికులు మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు ఆదిలాబాద్ పట్టణంలోని స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా ఏవైతే మనకు ప్రపంచ రివర్స్ దినోత్సవం పురస్కరించుకుని మా ఆదిలాబాద్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి చాందా వాగు ఏదైతే ఉందో ఆ చాందా వాగు ఘాట్ వద్ద మా మెప్మా సిబ్బంది, మా మున్సిపల్ కార్మికులు, మా జవాన్లు, శానిటరీ సిబ్బంది అందరం కలిసి ఈ స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని విజయవంతంగా ఇక్కడ పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా పూర్తయినటువంటి గణేష్ నిమజ్జనం పాయింట్ ఇది. ఇక్కడ ఏవైతే తొలగించని గణేష్ విగ్రహాలు ఉన్నాయో వాటిని పూర్తిగా క్లీన్ చేసి ఈ నదిని మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ప్రపంచ నదుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఈ నదిని మొత్తం ఏవైతే చెత్త చెదారం గణేష్ ఐడల్స్ వేశారో వాటిని మొత్తం శుభ్రపరిచేసి దీన్ని మనం క్లీన్ చేయడం జరిగింది.